Welcome to Prime9. నేను రాజు. గడిచిన 2-3 రోజులుగా ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో చూసినా కూడా కిరణ్ రాయల్ గురించి భారీ ఎత్తున ప్రచారం జరుగుతుంది. కిరణ్ రాయల్ గురించి రకరకాలైనటువంటి పోస్టులన్నీ కూడా అందులో హల్చల్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఒక లక్ష్మి అనేటటువంటి ఒక మహిళకి అలాగే కిరణ్ రాయల్ మధ్య జరిగినటువంటి వ్యవహారం ఈరోజు ఎస్పెషల్లీ YCP సోషల్ మీడియాకి ఒక మేత దొరికిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో అనేక రకాలైనటువంటి YCP కి సంబంధించినటువంటి నాయకులు రకరకాలైనటువంటి అంశాల్లో బయటపడినా కానీ కనీసం వాళ్ళ మీద విచారణ కాదు కదా, వివరణ కూడా అడగనటువంటి ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఒక కిరణ్ రాయల్ని టార్గెట్ చేసి ఈరోజు భారీ ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కిరణ్ రాయల్ పరువు మర్యాదలతో పాటు ఆయనకి ఏదైతే వ్యక్తిగత గోప్యత కోసం రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ఏదైతే ఉందో, చట్టం ఇచ్చినటువంటి హక్కు ఏదైతే ఉందో దాన్ని కాలరాసే విధంగా కూడా ప్రయత్నిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో వాస్తవంగా అసలు ఏం జరిగింది ఈ కేసుకు సంబంధించి? నిజంగా కిరణ్ రాయల్ తప్పు చేశాడా? లక్ష్మితోటి అతనికి ఉన్నటువంటి సంబంధం ఏంటి? నిజంగా ఇదేదో ఒక డబ్బులకు సంబంధించిన వ్యవహారమా, లేకపోతే పొలిటికల్ స్ట్రాటజీ ఏమైనా దీని వెనక వర్కౌట్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుందా? దీంతోపాటు ఇప్పుడే లక్ష్మికి సంబంధించి ఆమెని జైపూర్కి సంబంధించినటువంటి పోలీసులు ఆమెని అరెస్ట్ చేయడం, అంతేకాకుండా ఆమె మీద అనేక రకాలైనటువంటి చీటింగ్ కేసులు ఉన్నాయని చెప్పేసి చెప్పినటువంటి నేపథ్యంలో కిరణ్ రాయల్ మొదటి నుంచి అదే చెప్తున్నాడు. ఆమె ఒక చీటర్, అంతేకాకుండా ఆమె ఒక కిలాడి లేడీ అని కూడా ఆయన మొదటి నుంచి కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇన్నాళ్ళు కూడా బయటికి రానటువంటి లక్ష్మి ఇప్పుడే ఎందుకు బయటకు వచ్చింది అంటే దీని వెనక నిజంగా పొలిటికల్ స్ట్రాటజీ ఏమైనా ఉందా? కిరణ్ రాయల్ మాట్లాడదాం. యా, ఏంటి కిరణ్, ఏంటి అసలు మొత్తానికి కిరణ్ రాయల్ ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు. మరి ఏ స్టారో పక్కన పెడితే మొత్తానికైతే స్టార్ అయిపోయారు. ఎవరికి ఇస్తారు క్రెడిట్?
YCP సోషల్ మీడియాకి ఇస్తా ఖచ్చితంగా అన్న. ఎందుకంటే వాళ్ళు నా మీద పెట్టే శ్రద్ధ, ప్రేమ ఎలక్షన్ ముందు జగన్ మీద పెట్టుంటే 10 సీట్లు ఎక్కువ వచ్చేది జగన్కి. అంత పెట్టారన్న. వామ్మో, అదేమి పిచ్చిన వాళ్ళకి. రాత్రి పగలు 24 గంటలు పనిచేస్తున్నారు వాళ్ళు. జగన్ మీద పనిచేయరు, నా మీద పనిచేస్తారు. ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి. నన్ను ఎట్టా ఆడుకున్నారంటే నాకు నవ్వు వచ్చేది. అంటే సోషల్ మీడియా ఇలా కూడా పనిచేస్తుంది. మాకు సోషల్ మీడియా ఉంది, మేము వ్యక్తిగతంగా ఏమైనా డ్యామేజ్ అయ్యే సోషల్ మీడియా మాకు లేదు.
అవును.
పనికొచ్చే సోషల్ మీడియా. నీ దగ్గర వ్యక్తిగత డ్యామేజ్ సోషల్ మీడియా ఒక పోస్ట్కి 500 1000 రూపాయలు అంటే కంటెంట్ బట్టి. వాళ్ళు సోషల్ మీడియాలో మాట్లాడుకున్న రికార్డ్స్ ఉన్నాయి. కొంతమంది మాట్లాడుకున్నారు వాళ్ళు గ్రూప్ కాల్లో, ఎవరు ఎక్కువ పోస్ట్ పెడితే వాడు 1000 రూపాయలు సజ్జల భార్గవ్.
ఓకే.
నాకు తెలిసి చాలా మంది లక్షాధికారి అయిపోయినట్టు నా దెబ్బకి ఆ సోషల్ మీడియాలో చాలా అద్భుతంగా ట్రోల్ చేశారు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు లక్ష్మి అనేటటువంటి ఒక మహిళ, సో ఆమెకు జరిగినటువంటి అన్యాయం. సో ఇక్కడ ఏంటంటే ఒక సబ్జెక్టు జరిగిన సంఘటన, అంటే ఒక సంఘటన జరిగిన వెంటనే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. పోలీసులు ఫిర్యాదు చేయడము, లేకపోతే న్యాయం కోసం కోర్టును ఆశ్రయించడం, ఇలాంటివి ఉంటాయి. ఆన్ ఆఫ్ సడన్ మీడియాలోకి రావడం, ఒక వీడియోని రిలీజ్ చేయడం, అది కూడా సోషల్ మీడియా హ్యాండిల్లో దర్శనం. సో ఏంటి అసలు అంటే ఏంటి కిరణ్ రాయల్, ఏంటి నిజంగా కిరణ్ రాయల్కి అంత సీన్ ఉందా? అంటే అంత పెద్ద మగాడా కిరణ్ రాయల్?
అన్నా కిరణ్ రాయల్ వెనకాల, కిరణ్ రాయల్ కాదు, కిరణ్ రాయల్ వెనకాల ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక పార్టీ ఉంది, ఒక పవర్ఫుల్ క్యాండిడేట్ ఉన్నాడు, that is Pawan Kalyan.
Okay.
Kiran Royal damage చేస్తే పార్టీని డ్యామేజ్ చేయొచ్చు, పవన్ కళ్యాణ్ గారిని డ్యామేజ్ చేయొచ్చు అని చెత్త ఆలోచన వేసుకొచ్చింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని పాపం వాడుకున్నారు వాళ్ళు, YCP వాళ్ళు, తిక్కల్ది వాడుకున్నారు వాళ్ళు. నేను చెప్పినా వాడుకుంటారు వాళ్ళు, వాడుకుంటారు వాళ్ళు, వాడుకుంటారు వాళ్ళు అనేసి ఇలా 25 లక్షలు కక్కుర్తి పడిపోయింది. చూసారు ఏమైంది?
అంటే కిరణ్ రాయల్ పక్కన పవన్ కళ్యాణ్ గారు, మరి లక్ష్మి పక్కన ఎవరైనా ఉన్నారా? పెద్ద తలకాయలు, చిన్న తలకాయలు?
మొత్తం సోషల్ మీడియా ఉంది, YCP తలకాయ ఉంది. అమ్మాయి ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడుతుంటున్నా, వెనకాల ఎవరు లేరంటే నేను ఒకటే ఉన్నాను అనింది. ఇప్పుడు ఆ అమ్మాయిని రాజస్థాన్ పోలీసులు తీసుకెళ్తే మొత్తం YCP టీము, YCP లీగల్ అసలు తాడే ఉంది.
ఓకే.
ఏ సంబంధం లేకుండా ఎందుకు వస్తారు? మీకే సంబంధం? ఒక కండు వయసు తీసుకెళ్ళిపోండి, మా YCP కార్యకర్త అని చెప్పండి, ఇంకా క్లియర్ క్లియర్.
ఓకే.
ఇంకా మళ్ళీ ఎందుకు ముసుగులో గుద్దులాట చేసేసి.
సరే, ఎన్ని.